హాయ్ my dears, ఇక్కడ ఎంతో ఆకర్షణీయమైన రంగులతో ఎంతో ముద్దొస్తున్న ఈ కప్ప పేరు poison dart frog. తెలుగులో విషపు చుక్క కప్ప అంటారు. ఇది ఒక డెండ్రోబాటిడే కుటుంబంలోని ఒకానొక చిన్ని కప్ప. ఈ కప్పలు ఇన్ని ఆకర్షణీయమైన రంగులో ఉండడానికి కారణం తనకు ఆహారం కావలసిన పురుగులు, చీమలు, చెదలను ఆకర్షించడానికి అనేక రంగుల్లో ఉంటాయి ఈ కప్పలు. ఇంత ఆకర్షణీయమైన రంగుల్లో ఉన్న ఈ కప్ప తన ఒంటి మీద ఎంతో ప్రమాదకరమైన విషాన్ని దాచిపెట్టుకొని ఉంది. ఏదైనా ఒక శత్రుజీవి వీటిని వేటాడడానికి వచ్చినప్పుడు దీని ఒంటి మీద ఉండే ఆకర్షణీయమైన రంగులను చూపుతూ నేను ఒక ప్రమాదకరమైన జీవిని అని వాటికి సంకేతం ఇస్తుంది. ఈ కప్పని ఎక్కువగా ఉద్రేకానికి గురి చేస్తే దాని శరీరంలో ఉండే విషాన్ని తన చర్మం మీదకి తీసుకొస్తుంది. దీనికి తాకితే ఏ జీవైనా చనిపోవాల్సిందే. వీటిలో నూట డెబ్బై రకాలకు పైగా ఉండగా అందులో నాలుగు మాత్రమే విషాన్ని కలిగి ఉన్నాయి. వీటిలో ఆడకప్పలు గుడ్లు పెట్టగానే మగ కప్పలు ఒంటి మీద పెట్టుకొని సంరక్షిస్తాయి. ఇవి దక్షిణ అమెరికా ఖండానికి చెందిన కప్పలు. అందం వెనుక ప్రమాదం అంటే ఈ కప్పల్ని చూస్తే తెలుసుకోవాలి.